ఇది వేసవి కాలం, అంటే వేడిని తట్టుకోవడానికి refreshing drinks చేసుకునే సమయం ఆసన్నమైంది. సో ఈరోజు నేను 3 super easy and delicious summer drinks తీసుకొచ్చాను. వాటిని నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇక మొదలు పెడదాం. మొదటగా మింట్ కూలర్. దానికోసం మీరు ఒక గ్లాసు తీసుకోవాలి. అందులో కొంచెం తరిగిన నిమ్మకాయ, కొద్దిగా అల్లం, కొంచెం చక్కెర వేయండి. ఆ తర్వాత కొన్ని ఫ్రెష్ మింట్ ఆకులు వేయాలి. ఇప్పుడు అన్ని పదార్థాలను కలిపి బాగా కలపండి. ఆపై ఐస్తో నింపండి. చివరగా కొంచెం ఫ్లేవర్డ్ సోడా వేస్తే మీ డ్రింక్ రెడీ. ఇది మధ్యాహ్నంలోని వేడికి సరైనది, లైట్, ట్యాంగీ మరియు చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. తర్వాత కోకోనట్ పైనాపిల్ రిఫ్రెషర్. ఇది సమ్మర్ కూల్లా ఉంటుంది. దానికోసం మీరు ఒక మిక్సీ తీసుకోవాలి. ఆపై అందులో వేయాలి అరటిపండ్లు, కొన్ని తాజా పైనాపిల్ ముక్కలు, కొద్దిగా పైనాపిల్ రసం. ఆ తర్వాత ఈ మిశ్రమంలో కొద్దిగా కొబ్బరి పాలు వేసి చివరగా ఐస్ క్యూబ్స్ వేయాలి. ఇప్పుడు అన్నింటినీ బాగా కలపండి. తదుపరి దశ మిశ్రమాన్ని ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఇప్పుడు మీరు దీనిని యథాతథంగా ఆస్వాదించవచ్చు లేదా మీరు విప్డ్ క్రీమ్తో టాప్ చేయవచ్చు. గార్నిష్ కోసం పైనాపిల్ వెజ్ జోడించండి. మీకు summer drink సిద్ధంగా ఉంది. ఇప్పుడు చివరి డ్రింక్ కోసం మేము పుచ్చకాయ సోడాను తయారు చేస్తున్నాము. ఇది సహజంగా తీపి మరియు చాలా చల్లగా ఉంటుంది. దీనికోసం మీరు కలపాలి ఒక కప్పు పుచ్చకాయ ముక్కలలో పుదీనా ఆకులు, ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కలపాలి. తరువాత ఈ మిశ్రమాన్ని ఒక గ్లాసులో పోసి సగం మాత్రమే నింపాలి. దీనిలో చక్కెర, పండ్లు, రిఫ్రెషింగ్ పానీయం కోసం తీయని సోడాను జోడించండి. అన్ని సీజన్లలో మిమ్మల్ని చల్లగా ఉంచడానికి మీకు 3 సులభమైన వేసవి పానీయాలు ఉన్నాయి. మరింత రిఫ్రెషింగ్ రెసిపీల కోసం మీరు టైమ్స్ నౌ వార్తలను సబ్స్క్రైబ్ చేయండి.